Do you understand that? I don't care a damn prime minister or chief minister or anybody. They all touched my feet. Chandrababu touched my feet, Modi ji touched my feet, nine six prime minister touched my feet, I touched their head. So I'm very active more now. నిన్న పిల్లేశాను, యాభై కోట్ల మంది యూత్ నాశనం అయిపోతుంటే గవర్నమెంట్ మీద సుప్రీంకోర్టులో పీటీఐ రిపోర్ట్ చేసింది, ఇరవై వేల మంది రిపోర్ట్ చేశారు. నిన్న మన Telugu channel T V nine, N T V, A B N అన్ని హెడ్లైన్స్ వచ్చాయి. దేనికి? వాళ్ళే బెట్టింగ్ యాప్లు క్రియేట్ చేయడం, అంబానీలే వేలు కోట్లు సంపాదించడం, ఇన్నోసెంట్ పీపుల్ లక్షలు చనిపోవడం, తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మంది రిజిస్టర్డ్ చనిపోయారు ఒక్క తెలంగాణలో వన్ ఇయర్లో. సో ఇది జస్టిస్ కొరకు I have to fight, I have to collect certain evidence evidence I have to give them certain. ఈరోజు ఒక ముఖ్యమంత్రి ఉంటాడు, ఇంకో ముఖ్యమంత్రి, రేపు పొద్దున ప్రెసిడెంట్ రూల్ వస్తే ఎవరు ఉండరు. ఇలాంటిది జరిగితే గ్యారంటీ ప్రెసిడెంట్ రూల్ తీసుకొస్తాం. Constitution allows that. అడ్డుకుంటే నేనేం చేస్తాను, చంద్రబాబు నాయుడికి బాగా తెలుసు, కేసు మీద కేసు నేనే వేస్తా. ప్రతి గవర్నమెంట్ మీద, ఏపీ గవర్నమెంట్ మీద కేసు, ప్రత్యేక హోదా డైరెక్షన్ తీసుకొచ్చాను ఇదే ఆ రాష్ట్రం కొరకు. సో నేను మీరు ఉండండి బయట, నేను వెళ్ళి అక్కడ హెడ్ ఆఫ్ the department ఎవరు పోస్ట్, నేను ఒక్కరినే వెళ్తాను, నాకేం పర్లేదు.
ఆయన ఒక్కనే పంపించండి చాలు. సార్ని ఒక్కనే పంపించండి.
నేను పోస్ట్ మ్యాన్ అని తెలుసుకోవాలి, ఆ తర్వాత తెలుసుకోవడం ఉండదు, వాళ్ళే చెప్తారు.
అది సార్ ఒక్కనే పంపించండి. బాబు, మీరందరూ ఎలా వచ్చేసేయండి.
మీరెవరు మీరెవ్వరు నాతో రాకండి, మీరే చెప్పండి నేను వచ్చాను.
మీరు ఎవరు వెళ్ళకండి బాబు.
డాక్టర్ ఇన్ఛార్జికి చెప్పండి, సార్ మిమ్మల్ని కలుస్తాను. లోపల నేను కలవాలి, ఎక్స్పర్ట్స్ని కలవాలి, డాక్టర్ గారిని కలవాలి, హెడ్ ఆఫ్ the department ఇక్కడ.
వచ్చేయాలి. ఎక్కువగా వెళ్ళిపోతున్నారు అక్కడికి. ఇప్పటికే లేట్ అయిపోయింది. అందరూ అంత ఎందుకు అక్కడ సార్ని వెళ్ళనివ్వండి. మీరందరూ ఎలా వచ్చేసేయండి.